దేశవ్యాప్తంగా ఉన్న డెబ్బై ఎనిమిది లక్షల రిటైర్మెంట్ అంటే E P S ninety five pensions ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనీస పెన్షన్ తొమ్మిది వేలు ప్లస్ డిఏ ఇవ్వాలని చెప్పేసి దేశవ్యాప్తంగా పార్లమెంట్ ముందు ఇప్పటికీ ప్రతి సంవత్సరం కూడా మనం ధర్నా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వానికి కూడా ఎంపీస్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది రాతపూర్వకంగా. ఇప్పుడు కూడా టీడీపీ ఎంపీలందరికీ కూడా తెలియజేయటం జరిగింది. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రొటెక్ట్ చేయగలిగితే ఉత్తరాంధ్ర మనకి సస్యశ్యామలంగా ఉంటది. ఏది ఏమైనా కానీ ఈ స్టీల్ ప్లాంట్ ను కాపాడటానికి మనందరం కూడా సాయశక్తులా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఏదైతే సౌత్ ఇండియా నుంచి వంద రూపాయలు కేంద్రం పట్టుకెళ్తే మనకి కేవలం ఇరవై రూపాయలు మాత్రమే రిటర్న్ ఇస్తుంది. అదే నార్త్ ఇండియా నుంచి ఇరవై రూపాయలు పట్టుకెళ్లి వాళ్ళకి వంద రూపాయలు ఇస్తా ఉంది. ఇది సవత తల్లి ప్రేమ చూపిస్తుంది. దీనికి వ్యతిరేకంగా సౌత్ ఇండియా స్టేట్స్ అన్ని కూడా స్ట్రగుల్ చేయాలి. ఉదాహరణకి గుజరాత్ స్టేట్ పెట్రోలియం కార్పొరేషన్ డెబ్బై తొమ్మిది నుంచి కూడా లాస్ లో నడుస్తా ఉంటే ఓఎన్డిసి దగ్గర నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకెళ్లి మోడీ గారు తన సొంత రాష్ట్రం అని చెప్పి తీసుకెళ్లి ఇచ్చారు. అలాగే పదిహేను జాతీయ బ్యాంకుల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు తీసుకెళ్లి ఇచ్చారు. మన దగ్గర మనం డబ్బులు ఎవరిని అడగట్లా. మనకి హాలిడే ఎప్పుడైతే ఆ టైంలో వాజ్పేయి గారు బీజేపీ టైంలో పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ప్రిఫరెన్షియల్ షేర్స్ గా ఇచ్చారో, ఈ రోజు మేము కట్టవలసిన డబ్బులకి ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో మేము లాభం.
దేశంలోని అత్యధిక యువకుల కన్నా ఈ రోజు కూడాను నలభై కోట్ల మంది శ్రామిక వర్గం ఉన్నారు. ఈ నలభై కోట్ల మంది వ్యవసాయ కార్మికుల నుంచి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కానీ, విమానం నడిపేవారు కానీ, అలాగే Pensioners ఇవాళ భారతదేశంలో నలభై లక్షల మందికి పైచిలిక పెన్షన్లు పొందవలసిన అవసరం ఉందన్నమాట. ఎందుకంటే ఇవాళ భారతదేశానికి సంబంధించి అనేక సంపదలు సృష్టించారన్నమాట. పబ్లిక్ సెక్టార్ ప్రధానంగా స్టీల్ ప్లాంట్, షిప్ యార్డు, బిహెచ్పివి, అలాగే భారతదేశంలో నుండి బిహెచ్ఎల్ మూడు వందల యాభై పబ్లిక్ సెక్టార్స్లోని కార్మిక వర్గం భారతదేశ సంపదని పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు పెంచారన్నమాట. భారతదేశాన్ని అభివృద్ధి చేశారన్నమాట. ఇటువంటి వారికి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మినిమం జీవన విధానంలోని ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని, ఈ సంపదని తప్పకుండా ఈ అరవై సంవత్సరాలు దాటిన పెన్షన్ స్కీము వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడాను మినిమం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, పాత పెన్షన్ విధానం ఏదైతే ఉందో డిఏ ఫార్ములాతోని ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కోర్టుల పేరు మీద చెప్పి అనేక ఆంక్షలు విధించి వివిధ రకాల వివిధ రాష్ట్రాల కోర్టులో కేసులు పెట్టి ఆ కేసులన్నీ కూడా తిరిగి సుప్రీంకోర్టులో ఒక విధానం పెట్టి ఆ సుప్రీంకోర్టులను కూడా.
అలాగే పదిహేను తర్వాత అందరూ కూడా మెసేజ్ పెడితే మెసేజ్ పెట్టి మెడికల్ ఫాలో అవుతాం. ప్రతి విషయం కూడా మీకు మెసేజ్లు రెండు మూడు రోజులకి మీ మెసేజ్ పాస్ చేస్తాం. అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పిఎఫ్ ఆఫీస్ దగ్గర పద్దెనిమిదో తారీఖుని మీరు అందరూ కూడా పద్దెనిమిదో తారీఖు ఎనిమిది గంటలకు పిఎఫ్ ఆఫీస్ కి అందరూ కూడా బళ్ళు ఉన్నట్టు వాళ్ళు, హెల్త్ బాగున్నట్టు వాళ్ళు అందరూ కూడా అక్కడ ఎనిమిది గంటలకు రావాలి. ఎనిమిది గంటలకు వస్తే ఆఫీసులోకి ఎవరు ఎంటర్ అవ్వకుండా మన నిరసన తెలియజేయాలని అనుకున్నాం. జిల్లా committee already all India committee కూడా నిర్ణయించింది. అన్ని పిఎఫ్ ఆఫీసుల దగ్గర ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి, వాళ్ళు అడ్డుకోవాలని గంట నిరసన చేయాలని. మళ్ళీ తొమ్మిది గంటలకి మనం రిటర్న్ అయిపోతాం. ఒక గంట పిఎఫ్ ఆఫీసులోకి ఎంటర్ అవ్వకుండా గేట్ దగ్గరే మనం ఉంటాం. మీరందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని కోరుకున్నాం.